అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ బఖర ప్రవేశిక. ఈ సూరా పేరు బఖరా. ఆవు అని పెట్టడానికి కారణం ఇందులో ఒక చోట ఆవు ప్రస్తావన రావడమే. దివ్య ఖురాన్లోని ప్రతి సూరాలోనూ చర్చించిన విషయాల విస్తృతి కారణంగా ఆ సూరాలకు విషయాన్ని బట్టి సమగ్రమైన మకుటాలు ప్రతిపాదించడం సాధ్యం కాదు. అరబీ భాష దాని నుడికారం రీత్యా ఎంతో సుసంపన్నమైందే అయినా అది మానవ భాషే. మనిషి మాట్లాడే భాషలు ఏమైనా సరే ఎన్నో పరిమితులతో కూడుకున్నవి. అవి ఖురాన్లోని సువిస్తరమైన విషయాలకు సమగ్రమైన మకుటాలు కాగల పదాలు, సమాసాలు అందజేయలేవు. ఈ కారణంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ మార్గదర్శకత్వంలో ఖురాన్లోని అత్యధిక సూరాలకు మకుటాలకు బదులుగా పేర్లు నిర్ణయించారు. ఇవి కేవలం సంకేతాలుగా ఉపయోగరిస్తాయి. ఈ సూరాను బఖ్రాగా వ్యవహరించడానికి అర్థం ఇందులో గోవును గురించి చర్చించడం జరిగిందని కాదు. దీని భావం కేవలం ఆవు ప్రస్తావన వచ్చిన సూరా అన్నది మాత్రమే. ఈ సూరా అత్యధిక భాగం మదీనాకు హిజ్రత్ చేసిన తరువాత మదీనా జీవితపు అతి ప్రారంభ కాలంలో అవతరించింది. ఆ తరువాత అవతరించగా విషయాలనుకూలతను బట్టి ఇందులో చేర్చిన భాగం చాలా తక్కువ. చివరికి వడ్డీ నిషేధానికి సంబంధించిన ఆయట్లు కూడా ఇందులో చేర్చబడ్డాయి. నిజానికి అవి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితపు చివరి రోజుల్లో అవతరించిన ఆయట్లు. సూరా ముగింపులోని ఆయట్లు హిజ్రత్కు పూర్వం మక్కాలోనే అవతరించాయి. కానీ విషయానుకూలత రీత్యా వాటిని కూడా ఇందులోనే చేర్చడం జరిగింది. ఈ సూరాను అర్థం చేసుకోవడానికి దాని చారిత్రక పూర్వరంగాన్ని బాగా అర్థం చేసుకోవడం ఎంతో అవసరం. ఒకటి, హిజ్రత్కు పూర్వం మక్కాలో ఇస్లాం సందేశాన్ని అందజేస్తూ అత్యధికంగా అరబ్బు ముష్రిక్కులను సంబోధించడం జరిగింది. వారికి ఇస్లాం పిలుపు పూర్తిగా అపరిచితమైన కొత్త పిలుపు. ఇప్పుడు హిజ్రత్ తర్వాత యూదులు తటస్థించారు. వీరి వాడలు మదీనా పరిసరాల్లోనే ఉండేవి. వీరు దేవుని ఏకత్వం, దైవదౌత్యం, వహీ, పరలోకం, దైవదూతలు మొదలైన వాటిని నమ్మేవారు. తమ ప్రవక్త మూసా అలైహిస్సలాంకు దైవం తరపున అవతరించిన షరియత్ నియమావళిని స్వీకరించిన వారు. సూత్రప్రాయంగా వారి ధర్మం కూడా మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధిస్తున్న ఇస్లాం ధర్మమే. కానీ శతాబ్దుల నిరంతర పతనం వారిని నిజధర్మానికి బహుదూరం తీసుకువెళ్ళింది. వారి విశ్వాసాల్లో అనేక ఇస్లామేతర అంశాలు మిళితమయ్యాయి. వాటికి తౌరాత్లో ఎలాంటి ఆధారము లేదు.
వారి నిజ జీవితంలోనూ అసలు ధర్మంలో లేనివి, తౌరాట్లో నిర్ధారణ కానివి అనేక ఆచారాలు, విధానాలు చోటు చేసుకున్నాయి. స్వయంగా తౌరాత్ను వారు మానవ రచనలతో కలగాబులుగం చేసి వేశారు. దైవవాణి అక్షర రూపేణ, భావరూపేణ ఏ మేరకు భద్రంగా ఉన్నా దాన్ని కూడా వారు తమ ఇష్టానుసారం భావ అన్వయం వ్యాఖ్యానాలు చేసి రూపుమాపారు. ధర్మ నిజసారం వారి నుండి మట్టుమాయమైంది. బాహ్యంలో మతం కేవలం ఓ నిర్జీవమైన కళేబరంలా మిగిలింది. దాన్నే వారు గుండెలకు హత్తుకొని జీవిస్తూ ఉన్నారు. వారి ధర్మశాస్త్రులు, మతాచార్యులు, వారి జాతి నాయకులు, సామాన్య ప్రజలు అందరి విశ్వాసపరమైన నైతిక ఆచరణాత్మక పరిస్థితి దిగజారిపోయింది. తమ ఈ భ్రష్టత పట్ల వారికి అవ్యాజమైన ప్రేమ ఏర్పడింది. ఫలితంగా వారు ఎలాంటి సంస్కరణను స్వీకరించడానికి సిద్ధం కాలేదు. శతాబ్దుల తరబడి ఇలా జరుగుతూ వచ్చింది. ఏ మహానీయుడైనా ధర్మం చూపే రుజుమార్గాన్ని చూపవస్తే వారు అతన్ని తమ పరమశత్రువుగా భావించేవారు. అంతేకాక అతను తన సంస్కరణా కృషిలో సఫలం కాకుండా ఉండేందుకు సాయశక్తులా ప్రయత్నించేవారు. వీరు యథార్థంలో మార్గం తప్పిన ముస్లింలు. వీరిలో ప్రక్షిప్తాలు, రంధ్రాన్వేషణలు, ముఠాతత్వాలు, దైవ విస్మరణ, ప్రపంచ వ్యామోహం, కొత్త మతాచారాలు, అసలును వదిలి పైపూతను పట్టుకోవడం ఇత్యాదివి చోటు చేసుకున్నాయి. ఆ కారణాన పతనం పతాక స్థాయికి చేరింది. వారు తమ అసలు పేరు ముస్లిం అన్నది కూడా మర్చిపోయారు. కేవలం యూదులుగా మిగిలారు. దైవ ధర్మాన్ని వారు కేవలం ఇస్రాయిల్ సంతతికే వారసత్వపు మతంగా పరిమితం చేసివేశారు. కాగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా చేరినప్పుడు అసలు ధర్మం వైపునకు వారికి పిలుపునివ్వాలని దైవ ఆదేశం అయ్యింది. తదనుగుణంగా బఖ్రా సూరా మొదటి 15, 16 రుక్కులు 140 ఆయట్ల వరకు ఈ సందేశాన్నే అందజేస్తాయి. వీటిలో యూదుల చరిత్రను, వారి నైతిక ధార్మిక పరిస్థితుల్ని విమర్శించడం జరిగింది. ఇంకా వారి అపభ్రంశమైన మతం, నైతికతల ప్రత్యేకతలకు ప్రతిగా నిజమైన ధార్మిక సూత్రాలను పోల్చి చూపడం జరిగింది. వీటి వల్ల ఒక ప్రవక్త అనుచర సమాజంలో చెడు ఏ విధంగా చొరబడుతుందో, లాంఛనాప్రాయమైన ధార్మికతకు భిన్నంగా నిజమైన ధార్మికత దేన్నంటారో, సత్యధర్మం మౌలిక సూత్రాలేమిటో, దైవం దృష్టిలో అసలు ప్రాముఖ్యత ఏ విషయాలకు ఉందో అనే అంశాలు అద్దంలా దర్శనమిస్తాయి.
2. మదీనా చేరిన తర్వాత ఇస్లామీయ సందేశం ఓ కొత్త మలుపు తిరిగింది. మక్కాలోనైతే ధర్మసూత్రాల ప్రచారం ధర్మాన్ని స్వీకరించిన వారి శిక్షణ వరకే వ్యవహారం పరిమితమైంది. కానీ హిజ్రత్ తరువాత అరేబియాలోని విభిన్న తెగలకు చెందిన వారు, ఇస్లాం స్వీకరించిన వారు అంతా నలువైపుల నుండి వచ్చి ఒకే చోట మదీనాలో సమీకృతమవసాగారు. అన్సారుల సహకారంతో ఓ చిన్న ఇస్లామీయ రాజ్యానికి పునాది వేయడం జరిగింది. అప్పుడు అల్లాహ్ నాగరికత, సామాజికత, ఆర్థికత, న్యాయం, రాజకీయాలకు సంబంధించిన సూత్రప్రాయమైన ఆదేశాలు ఇవ్వనారంభించాడు. ఇస్లాం ప్రాతిపదికగా ఈ కొత్త జీవన వ్యవస్థను ఎలా నిర్మించాలో తెలిపాడు. ఈ సూరా చివరి 23 రుక్కులు అత్యధికంగా ఈ ఆదేశాలతోనే నిండి ఉన్నాయి. వీటిలో అధిక భాగం ప్రారంభంలోనే అవతరింపజేయబడ్డాయి. కొన్నేమో ఆ తరువాత అప్పుడప్పుడు అవసరానికి తగినట్టుగా పంపబడ్డాయి. 3. హిజ్రత్ తర్వాత ఇస్లాం తిరస్కార కుఫ్రాల మధ్య సంఘర్షణ కూడా ఒక కొత్త దశలో ప్రవేశించింది. హిజ్రత్కు పూర్వం స్వయంగా తిరస్కార నిలయంలో ఇస్లాం సందేశం అందజేసేవారు, అక్కడ విభిన్న తెగల్లో ఇస్లాం స్వీకరించిన వారు తమ తమ స్థానాల్లో ఉంటూనే ధర్మ ప్రచారం చేసేవారు. దానికి ప్రతిగా కష్టాలకు, అత్యాచారాలకు లోనయ్యేవారు. కానీ హిజ్రత్ తరువాత అక్కడక్కడ చిందువందుగా ఉన్న ముస్లింలు మదీనాలో చేరి ఓ సంఘటిత రూపం దాల్చి చిన్న స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించుకున్నప్పుడు పరిస్థితుల స్వరూపం మారిపోయింది. ఇప్పుడు ఒకవైపున ఒక చిన్న పట్టణం ఉంటే మరోవైపున ఆ పట్టణాన్ని రూపుమాపడానికి కంకణం కట్టుకున్న మొత్తం అరేబియా. ఇప్పుడు ఈ గుప్పెడు వ్యక్తుల సంఘం విజయం సాధించడం కాదు, దాని ఉనికి మనుగడ కూడా కొన్ని విషయాలపైనే ఆధారభూతమై ఉంది. ప్రథమం, వారు సమరోత్సాహంతో ఉధృతంగా ముమ్మరంగా తమ ధర్మ పథాన్ని ప్రచారం చేసి అత్యధిక ప్రజల్ని తమ సహ విశ్వాసులుగా చేసుకునే కృషి చేయాలి. ద్వితీయం, తమ ప్రత్యర్థులు విరోధులందరూ మిథ్యావాదులని, అసత్యవాదులని బుద్ధి వివేకాలున్న ఏ మనిషికి ఎలాంటి సంశయం మిగలకుండా నిరూపించాలి, ప్రస్ఫుటపరచాలి, నమ్మించాలి. తృతీయం, ఇల్లు వాకిలి కోల్పోయి దేశం మొత్తము విరోధం ప్రతిఘటనకు పూనుకోవడం చేత ఆకలిదప్పులు, బీదరికం, అంతం కాని అశాంతి, అనిశ్చితత, అసంతృప్తులు నెలకొన్నందువల్ల ఇంకా నలువైపుల నుండి ప్రమాదాలు అలుముకున్న కారణంగా వారు బెదిరిపోరాదు.